హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క heavy commercial vehicles, light motor vehicle, any transport, non transport, any transport ఎవరికి అందరికీ హాయ్. ప్రతి ఒక్కరికి కూడా డ్రైవర్కి మెయిన్గా ఇప్పుడు ఈ రోజుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పద్దాకల జాగ్రత్తల గురించి చెప్తున్నా, జాగ్రత్త గురించి చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే drivers main first of all ఎవరికి ప్రమాదం వచ్చినా రాకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బంది పడేది హైవేల మీద ఏదైనా ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు మెయిన్ రీజన్గా చూస్తే కారణం డ్రైవర్ అవ్వచ్చు, ఎదుటి వాహనాలు పొరపాట్లు అయి ఉండొచ్చు. అది ప్రతి ఏదైనా సరే డ్రైవర్కి ఫాల్ట్, డ్రైవర్ ఫ్యామిలీయే ఇబ్బంది పడుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చివరి వరకు చివరి వరకు చూసి నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు ఆలోచించండి ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో జరిగే ప్రమాదాల గురించి కూడా చెప్తాను. కన్ఫామ్గా మీరు నా వీడియోని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నా వీడియోస్ నేను కంటెంట్ పెడతానే ఉంటాను. నాలో ఏమన్నా వీడియోస్లో ఏదైనా తప్పు చెప్తే నాకు చెప్పండి. నాకు ఇది యూట్యూబ్ గురించి అంతకు తెలీదు. మనం వీడియో అప్లోడ్ చేస్తాను నేను కన్ఫామ్గా. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఇది పెట్టాను. నాకు పూర్తిగా తెలీదు దీని గురించి అవగాహన, కానీ నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మోటార్ ఫీల్డ్లో జరిగే పరిణామాల గురించి చెప్పడానికి యూట్యూబ్ అనేది నాకు తెలిసిన వాళ్ళకే చెప్పగలుగుతాను తప్ప ఇంక అన్నీ ఎంతమంది ఉన్నా ఆంధ్ర, తెలంగాణ, ఎన్ని తెలుగు వచ్చిన వాళ్ళందరూ ఇదే చూస్తారు కాబట్టి యూట్యూబ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి, ఏ ఊరు అనేది కూడా కామెంట్ పెట్టండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, ఈ వీడియో చివరి వరకు చూడండి కన్ఫామ్గా. ఫస్ట్ నేను చెప్పేది వింటర్ సీజన్. వింటర్ సీజన్లో మనం తీసుకుంటున్నాం జాగ్రత్తలు ప్రతి ఒక్కటి కూడా తీసుకున్నప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగేటప్పుడు అయ్యో ఆ క్షణం ఎందుకు జరుగుతుంది? మంచు వల్ల అవని, ఎదురుగా వాహనం కనపడకపోనివ్వండి, లేకపోతే హైవేల మీద మైండ్ డిసార్డర్లో ఉన్న వాళ్ళు వచ్చి నడుస్తూ ఉంటారు, ఆపోజిట్లో ఎదురు నడుచుకుంటూ వస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో డివైడర్లు కానుకొని ఉంటారు, కొంతమంది ఏమో లెఫ్ట్ సైడ్లో మార్జిన్ కానుకొని పడుకొని ఉంటారు. అది అలాంటి వ్యక్తుల్ని మనం గమనించకపోతే ప్రమాదం జరుగుతుంది. అలా అతను చనిపోవచ్చు, లేకపోతే మనం అతను తప్పించడానికి వేరే లారీకి, లేకపోతే వేరే బస్సుకు, లేకపోతే దేనికో ఒకటి ఎటో ఒకటి సైడ్కి అప్పటికప్పుడు సడన్ బ్రేక్ వేయటం అనేది జరగదు. ఎదురొచ్చే వాహనం యొక్క లైట్ ఫోకస్కి మనకు అక్కడున్న పర్సన్ కానీ ఏదైనా జంతువులు కానీ ఉన్నా కానీ అది కనిపించవు కాబట్టి ఆ బ్లైండ్ ప్లేస్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ ప్రమాదాలను అరికట్టడానికి మెయిన్ సూత్రధారి ఎవరంటే డ్రైవర్. డ్రైవర్ మీద ఆధారపడి ఉంటుందండి, కానీ డ్రైవర్కి విలువ ఉండదు. డ్రైవర్కి విలువ ఉండదు. ఏ గవర్నమెంట్ కూడా డ్రైవర్కి ఫేవర్ చేయలేదు, చేయదు కూడా. డ్రైవర్ ఫోర్స్లో ఉన్నంత వరకు వాడు మందు తాగని, గుట్కాలు తిని, సిగరెట్లు కాల్చని, చెడు వ్యసనాలకు అలవాటు పడని, ఏదైనా జరగనండి, డ్రైవర్ని మాత్రం అవసరం ఉన్నంత వరకే డ్రైవర్ డ్యూటీ చేయనిస్తారు. No insurance, no P F, no E S I, ఏది ఉండదు. ప్రైవేట్గా చేసే ఉద్యోగం మనకి ఒక రా ఏజెంట్ లాగా మనం ఈ దేశం నుండి వేరే దేశానికి పంపిస్తే ఎలాగో అలాగే మన జీవితం కూడా ఇలాగే ఉంటుంది. రా ఏజెంటు ఇన్ఫర్మేషన్ పాస్ చేసినంత వరకు, అంటే మనం ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ కానీ ప్యాసింజర్ కానీ జాగ్రత్త దింపే వరకు, అక్కడ రా ఏజెంట్ ఏమో మనకు గూఢచారిగా ఉన్న అతనేమో ఇన్ఫర్మేషన్ పాస్ చేసేంత వరకు తీసుకుంటారు. ఓకే, అతను ఒకవేళ పట్టుబడితే నాకు సంబంధం లేదని గవర్నమెంట్ అంటది. ఇది అంతే, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చి అనేక రకాలుగా మందు తాగితే లివర్ పాడైపోవటం, లేకపోతే గుట్కాలు నమిలితే క్యాన్సర్ రావటం, లేక అనేక రకాలుగా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే డ్రైవర్ అవసరమే, కానీ డ్రైవర్లకు ఉన్న హ్యాబిట్స్ మానాలి చేయాలని మాత్రం గవర్నమెంట్ పట్టించుకోదు. అది ఎందుకు కూడా చెప్తాను, నేను ఎందుకు ఈ మాట అన్నానో కూడా ముందు ముందు వీడియోస్లో. నేను కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను, కొంచెం దయచేసి నా వీడియోని మెల్లగానే చూడండి, ప్రశాంతంగా అర్థమవుద్ది. నా కంటెంట్ మాత్రం చెప్పాలనుకున్నా చెప్తాను, అది ముందో వెనకో చెప్తాను. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవరే సూ సూత్రధారి దేనికైనా సరే అంటే డ్రైవర్లు తీసుకునే జాగ్రత్తల ద్వారానే ప్రమాదాలను నివారణ నివారించవచ్చు. నివారణ చేయటం అసలు ప్రాసెస్ కాదు, డ్రైవరే మెయిన్ కాన్సెప్ట్. దీనిదంతా హైవేస్ కింగ్ ఎవరంటే డ్రైవరే. టోల్ గేట్లు కట్టేవాడు కాదు, ఊడిసేవాడు కాదు, తుడిసేవాడు కాదు, ఏది కాదు, డ్రైవరే రాజు. రోడ్డుకి రాజు డ్రైవరే. ఆ రోడ్ వేలో ఎవరు వెళ్ళినా సరే గమ్యస్థానానికి చేర్చే బాధ్యత డ్రైవర్. కాబట్టి మెయిన్ డ్రైవర్ మీద ఆధారపడి ఉంటుంది. డ్రైవరే చాలా జాగ్రత్తగా అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్కటి గమనించుకోండి అన్న. ఇప్పుడు ఉన్న జరిగిన యాక్సిడెంట్లల్లా కారణం కూడా roadways. First of all roadways ఎందుకు కారణం అని అంటున్నానంటే, మనం వెళ్ళే వేలో కరెక్ట్గా కొలతకు తగ్గట్టు మన బండి డిజైన్ ఉంటుంది. డిజైన్ అది మన లెంత్ మారదు, కానీ రోడ్ వేస్లో ఉండే రూట్స్ మాత్రం మారతాయి. ఎలా అంటే మనం వెళ్ళేటప్పుడు పెద్ద రోడ్డు సిక్స్ వేలో వెళ్తున్నాం, Slow track, medium track, speed track. ఏదైనా బ్రిడ్జి సప్టాలు ఇవన్నీ వచ్చినప్పుడు అది ఏం జరుగుద్దంటే వాళ్ళ కొలతలకి కొంచెం తగ్గించి కన్జ్యూమ్ చేస్తుంది, దాన్ని కంజంక్షన్లో ఉంటుంది. అలాగా అది ఉండటం మూలాన హైవే టు హైవే రన్నింగ్లో వెహికల్స్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి స్పీడ్లు. వెళ్ళేటప్పుడు ఆ క్లోజింగ్లోకి వెళ్ళేటప్పుడు రోడ్డు మార్జిన్ దిగిపోతుంది, తగ్గిపోద్ది. తగ్గిపోవటం మూలాన ఏం జరిగిద్ది, ఇక అటు ఇటు తిప్పడానికి అవకాశం ఉండదు కదా. ఆ రోడ్డు మార్జిన్ ఆ కొంచెం పెంచితే ఏమైతుందో తెలియదు మరి. కరెక్ట్గా రోడ్డు వే కరెక్ట్గా లేదు. ఆ రోడ్ వేస్ వల్ల కూడా మెయిన్ కారణం అయ్యి అయ్యి చాలామంది మధ్యలో డివైడర్ గుద్దిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే అటు ఇటు పట్టించుకొని ఎటు కాకుండా మొత్తం ఇరుక్కుపోయి అటుపక్క ఇటుపక్క మొత్తం డ్యామేజ్ అయిపోతాయి బళ్ళు. అలా బళ్ళకు బళ్ళకు మధ్యలో ఇరుక్కుపోతారు. డ్రైవర్కి బ్రేక్ ఎక్క ఎదర బ్రేక్ బండిని గుద్దుతారు. ప్రమాదం జరిగిద్ది, మనిషి అప్పటికప్పుడు చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదన్నా ఎర్త్ అయితే అప్పటికప్పుడు మనిషి కాలిపోయిన రోజులు కూడా ఉన్నాయి ఆ ఎదర క్యాబిన్లో ఉన్న మనుషులు. దయచేసి అర్థం చేసుకోండి, ఈ వింటర్ సీజన్లో డ్రైవర్ అన్నలు ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్ ఆపటానికి స్పేస్ లేనప్పుడు ప్యాసింజర్ బళ్ళు అయితే టాయిలెట్స్ కానీ ఎనీ ఎమర్జెన్సీ ఏదైనా ఓపిక పట్టి ఉన్న స్పేస్లో ఆపేటట్టు చూడండి. అంతేగాని మనం అక్కడికి ఆపే ఆపండి ఆపండి అని చాలామంది ప్యాసింజర్లు గొడవకు వస్తారు, కొడతానికి కూడా వస్తారు. ట్రాన్స్పోర్ట్ బళ్ళు అయితే ఏదైనా ఎమర్జెన్సీకి అయితే మీరు ఎంతవరకు సాధ్యమైనంతవరకు బళ్ళు మాత్రం మార్జిన్ ఉన్న చోట ఆపుకునేటట్టు చూడండి. ఎందుకంటే మన మూలాన మన ప్రాణం పోకూడదు, మన మూలాన ఇంకోటి ప్రాణం పోకూడదు. అలా డ్రైవర్ ఎప్పుడు చూడ్డు, ఎదుటోడిని కూడాను మన ప్రాణం లాగానే చూస్తాం. అవసరమైతే తిడతాం, ఏంటి ఎలా వచ్చావు ఎలా వచ్చావు ఏంటి అది ఇదని. దయచేసి అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మీ ఫ్యామిలీస్లో మీకు ఏదైనా జరిగితే ఎవరు రారు, ఎవరో రారు, చేయరు కూడాను, ఏమీ చేయరు, నాకు తెలుసు ఆ విషయం. దయచేసి మీరే మీ ఫ్యామిలీకి కింగ్, కింగ్ మేకర్, అది గుర్తుపెట్టుకొని మీ గమ్యస్థానానికి మీరు చేర్చి చేరి ఏ దురవ్యసనాలకి అలవాటు పడకుండా సరైన సమయంలో మీ కుటుంబాలను చూసుకునే టయానికి మీరు వచ్చేసి రెస్ట్ తీసుకొని మళ్ళీ అదేగా యథావిధిగా మీ డ్యూటీలు మీరు చేసుకుంటూ రోడ్ల మీద ఈ వింటర్ సీజన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఇదే, వింటర్ సీజన్లో చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలా వరకు రేడియం స్టిక్కర్లు వేసుకోండి. మీ బళ్ళకి రేడియం స్టిక్కర్ లేకపోతే ఫోర్ సిగ్నల్స్ కన్ఫామ్గా ఉండాలి. రేడియం స్టిక్కర్ లేకుండా సిమెంట్ బళ్ళు అలా కొన్నిటికి రేడియం స్టిక్కర్ లేకుండా కనిపించింది మొన్న క్లోజింగ్లోకి వెళ్ళి. నేను డ్రైవర్నే కదా, నేను ట్రావెల్ చేస్తూ ఉంటాను కాబట్టి క్లోజింగ్లోకి వెళ్ళిపోయి చాలా భయం వేసింది. ఎందుకంటే రేడియం స్టిక్కర్ లేదు, మంచు పడుతుంది అంటే కనిపించలేదు. మెయిన్ రోడ్డు రోడ్డు లాగానే ఉంది, బ్లాక్ కలర్లోనే ఉంది. రోడ్డు ఎలా ఉందో రోడ్డు అలాగే ఉంది.
ఇదేంటి బండి దగ్గర క్లోజింగ్లోకి వచ్చి కొంచెం భయం వేసింది చాలా. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం అదే. ఇంట్లో ఫ్యామిలీస్ ఉన్నారు, ఫ్యామిలీస్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఫ్యామిలీస్ చిన్న ఫ్యామిలీ డ్రైవర్ ఫ్యామిలీలు అందరూ డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది రిచ్ క్యాండిడేట్స్ ఉంటారు. దీంట్లో మందుకు బానిస అవ్వద్దండి. మందుకు బానిస అవ్వకుండా మీరు రూపాయి రూపాయి, ఎందుకంటే రూపాయి రూపాయిని ఎందుకు జాగ్రత్త చేసుకోవాలంటే డ్రైవర్ జీవితం ఎంతకాలం ఎలా నడుస్తుందో తెలియదు. మనం దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలి కాబట్టి మనం ఉన్న మనం ఉన్నప్పుడే మన ఫ్యామిలీకి ఒక బెనిఫిట్ లాగా ఉండాలి. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టు ఉండాలంటే మనం వాళ్ళు ఒక సెక్యూర్డ్గా ఒక ప్లానింగ్తో మనం వాళ్ళని ఉంచాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోస్ చేస్తాను చూడండి. తప్పులు ఏమైనా ఉంటే పెట్టండి, కామెంట్లో పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఎక్కడ నుండి చూస్తున్నారు ఏంటనేది నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. Okay, bye friends.